నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
విశాఖ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాలంటూ ప్రధాని నరేంద్ర మోడీకి ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ వివి రమణమూర్తి లేఖ రాశారు. ఆ లేఖను ప్రజా సంఘాల ప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్కు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందజేశారు. అనంతరం రమణమూర్తి మీడియాతో మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ను ఎప్పటిలాగే ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేసి ఆ భూములను ఎవరికో దారాదత్తం చేస్తే చూస్తూ ఊరుకోమన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు ఎందరో భూములు ఇచ్చే నిర్వాసితులయ్యారన్నారు. స్టీల్ ప్లాంట్ రాకతో ఉత్తరాంధ్రతో పాటు ఉభయ గోదావరి జిల్లాల రూపురేఖలే మారిపోయాయని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించకపోతే మోడీ సర్కార్ ప్రజా ఆగ్రహాన్ని చవి చూడక తప్పదని రమణమూర్తి హెచ్చరించారు.
ని ప్రైవేటీకరణ చేయకూడదు అని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి రాసిన విజ్ఞాపన పత్రాన్ని ఈరోజు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరిగింది. మా ప్రతినిధులందరూ అన్ని ప్రజా సంఘాలు కలిసి ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ఆల్రెడీ ఇప్పటికే ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ అనేక కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా 10 లక్షల పోస్ట్ కార్డుల్ని ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మోడీ గారికి పంపించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక 2.5 లక్షల కార్డులని తయారు చేయడం జరిగింది. ఇవన్నింటినీ కూడా ఒకేసారి 10 లక్షల కార్డులని కూడా ప్రధాని మోడీ గారికి పంపించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇవాళ అందరూ ప్రతి ఇంటి నుంచి కూడా స్వచ్ఛందంగా వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకూడదు అనే ఏకైక డిమాండ్తో ఉన్నారు. ఆ డిమాండ్ని అనుసరించి ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఇక్కడ విషయాలు తెలియజేయాలి కనుక, మా డిమాండ్స్ ఏంటో తెలియజేయాలి కనుక ఒక మన కలెక్టర్ గారి ద్వారా ఇవాళ పంపించడం జరిగింది.